హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్నైతే అందించారు. మహిళల ఖాతాలలో 2 పథకాల డబ్బులు ఒకేసారి జమ చేస్తున్నట్లు తెలిపారు. ఇక ఈ జిల్లాల వారీగా చేయూత, ఈబీసీ నేస్తం పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదలవుతాయని, ఇక నేరుగా ప్రతి ఒక్కరూ కూడా వెంటనే ఇలా చెక్ చేసుకోవాలని అయితే మహిళలకు ఏపీ కూటమి ప్రభుత్వం తెలియజేసింది. ఎక్కడా కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఈ పథకాలకు సంబంధించి ఇవ్వకపోయినా మహిళలకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో వారందరినీ కూడా ఆదుకోవాలనే ఒక ముఖ్యమైన అభిమానంతో మహిళలందరికీ కూడా చేయూత, ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఏపీ కూటమి ప్రభుత్వం 18,750 రూపాయల చొప్పున జమ చేయబోతుంది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మహిళలు ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి చేయూత, ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి క్రిందటి ప్రభుత్వంలో ఎవరైతే అర్హులుగా ఉండి డబ్బులు పొందనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా ఏపీ కూటమి ప్రభుత్వం తీపి కబుర్ను అయితే అందించింది. మహిళల ఖాతాలలో పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు ప్రతి మహిళ ఖాతాలలో జమ కావాలంటే ఈకేవైసీ తప్పనిసరి చేయించుకోవాలని, అలాగే క్రిందటి ప్రభుత్వంలో అర్హత పొందినటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి మహిళల ఖాతాలలో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు జమ కావని, బ్యాంకు ఖాతాలు కూడా ప్రతి ఒక్కరూ కూడా వెంటనే చెక్ చేసుకోవాలని, ఎందుకంటే ఇప్పటికే చాలాసార్లు చెప్పినప్పటికీ చాలామంది మహిళలైతే ఈ పథకానికి సంబంధించి నిర్లక్ష్యం అనేది కూడా చేస్తున్నారు. కాబట్టి ఈ పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరూ డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. అలాగే బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఇలా ఎవరైతే మహిళలు చేస్తారో ఆ యొక్క మహిళల ఖాతాలలో మాత్రమే ఈ పథకాలకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా మహిళల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే ఎక్కడ ఎన్నికల హామీలో కావచ్చు, సూపర్ 6 పథకాలలో కావచ్చు, ఈ పథకానికి సంబంధించి ఎక్కడ కూడా ఎటువంటి హామీ అనేది కూడా ఏపీ కూటమి ప్రభుత్వం ఇవ్వలేదు. కానీ మహిళలకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన సంకల్పంతో ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా మహిళల యొక్క ఖాతాలలో అర్హత కలిగిన వారందరికీ కూడా డబ్బులు జమ చేయబోతుంది ఏపీ కూటమి ప్రభుత్వం. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.